So hello friends, welcome back to my channel. So ఈరోజు చికెన్ తినబోతుందండి, అందుకే చికెన్ తీసుకొచ్చాను. సో మా పెద్దమ్మ ఈరోజు వండుతుంది, చాలా టేస్టీగా వండుతుంది. బయట నుంచి తెచ్చుకోవాలని కానీ మా పెద్దమ్మ ఇంకా టేస్టీగా వండుతుంది. సో ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, చికెన్ మేము ఎలా చేస్తాం అనేది. సో చికెన్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్, నీట్గా కడుగుతుంది మా పెద్దమ్మ. నీట్గా కడుక్కున్న తర్వాత ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో అన్నీ రెడీగా పెట్టుకున్నామండి. టమాటో, ఆనియన్స్ అండ్ చిల్లీస్, కొత్తిమీర, చికెన్. సో సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది చూడండి.
నూనె వేడెక్కిందండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాము, తర్వాత ఉల్లిపాయలు. హైలో పెట్టి హడావిడిగా చేయకుండా కొంచెం సిమ్లో పెట్టి నిదానంగా చేసుకోండి. సాల్ట్ వేసేద్దాము. వేస్తే కొంచెం ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. సన్నగా తరుక్కోవాలండి ఉల్లిపాయలు. సన్నగా తరిగితే గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం హైలో పెడదాం ఫ్లేమ్. ఉల్లిపాయలు వేగాయండి బాగానే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇది ఇంట్లో చేసుకుందండి, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. బయట అరటి బోదలు, అది ఆలుగడ్డ పేస్టు, తొక్క ఏంటో తొక్కలు, ఆలుగడ్డ తొక్కలు అవన్నీ కలుపుతున్నారంట. అయినా మేము అసలు హండ్రెడ్ పర్సెంట్ బయట కొనే ప్రసక్తే లేదు. లేట్ అయినా పర్వాలేదు, ఇంట్లోనే చేసుకుంటామండి.
ఈ అల్లం వెల్లుల్లిపాయ వల్లనే టేస్ట్ వస్తుందండి మెయిన్గా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగింది నూనెలో. ఇప్పుడు కొంచెం ఒక్క టమాటా అండి సన్నగా తరిగి వేసా, అది కొంచెం మగ్గనివ్వాలి. ఇది మిర్చి పౌడర్ కూడా ఇంట్లో చేసిందేనండి. చక్కగా మగ్గిందండి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. చికెన్ వేసామండి, కలుపును. ఇవి కొత్తిమీరవి లేత తొడిమలు అదే కాడల్లాగా ఉన్నాయండి, అవి వేద్దామని ఉంచాను.
చూడండి అసలు అంటే నీళ్లు బయటకేం రాలేదు, ఎక్కువ ఎగిరిపోయింది కొంచెం వచ్చినా కూడా.
సో రైస్ అయితే వాష్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇది కూడా స్టవ్ మీద పెట్టేసుకుందాం.
కూర అయ్యే లోపల
కూర అయ్యేలోపు ఇది కూడా ప్రిపేర్ అయిందండి. ఇంకా వేడి వేడిగా తినేయచ్చు.
అలా ఉన్నదిరా,
చూడడానికి కలర్ఫుల్గా బాగుంది.
సూపర్. ఆగు నాన్న, కొంచెం వాటర్ వేస్తా, కొంచెం, ఓకేనా?
ఓకే,
ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాసు, హాఫ్ గ్లాస్. మగ్గిపోయింది బాగా. ఒకసారి కలుపుదాం నాన్న. చూడు ఎంత కలర్ఫుల్ ఉంది అసలు. ఆగు, ఉడికిందో లేదో చూద్దాం అమ్మ ఒకసారి, చూద్దాం నాన్న ఒకసారి.
చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది.
ఆహా, ఉడికిపోయింది ఫుల్గా. ఇదిగో మసాలా పొడి వేస్తున్నా.
ఈ మసాలాలోనే ఉందండి సీక్రెట్ మొత్తం.
ఇది
ఇది మా పెద్దమ్మ వాళ్ళు, మమ్మీ వాళ్ళు ఇంట్లో తయారు చేసే మసాలా, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది.
మసాలా పొడి అంతా కలిసిపోయిందమ్మా. కొత్తిమీర వేద్దాం. కొత్తిమీర వేసేసి ఆపేస్తా.
కొత్తిమీర వేయడం అండి, ఇంకా రెడీ అయిపోయినట్టు కర్రీ. ఇంకా చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ చూసి చెప్పడమే. వేడి వేడి అన్నం ఫ్రెండ్స్, ముద్దపప్పు, చికెన్, వంకాయ కూర. వంకాయ కూర మాకే మా చెట్టు, మా ఇంట్లో చెట్టు కాసిన వంకాయలు, రసము. సో టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. సో వేడి వేడి చికెన్, వేడి వేడి రైస్ తింటున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
చూడన్నా చాలా రోజుల తర్వాత ఉండే.
మా పెద్దమ్మ చాలా రోజుల తర్వాత వండారు. అంటే ఫస్ట్ తినేది కానీ నాన్ వెజ్ ఇప్పుడు మానేశారు. నా కోసం వండు వండు అంటే వండారు. సో చూద్దాం, వేడి వేడిగా ఉంది చికెన్, అన్నము అన్ని కరెక్ట్ సరిపోయాయి ఫ్రెండ్స్. అదిరిపోయింది. నువ్వు చాలా రోజులు చేయకపోయినా ఈరోజు బాగా వండావు అందా, చాలా బాగుంది.
ఉప్పు కారం ఏం చూడలేదు అసలు.
సో ఇంకా మీరు బిగ్ బాస్ రివ్యూ కోసం కదా వెయిటింగ్, నెక్స్ట్ అదే వస్తుంది చూడండి.
ఇక మనం బిగ్ బాస్ రివ్యూకి వచ్చేద్దామండి. ఇంకా నిన్న ఇమాన్యుయల్ వరకు అంతవరకు మాట్లాడుకున్నాం. ఇవాళ వచ్చేసి ఇంకా కిచెన్ లో తనుజాతో ఆ ఎన్ని బియ్యం పెట్టాలనే దాని గురించి ఆర్గ్యుమెంటు. పిల్లలు మగ పిల్లలు కదా, కొంచెం తింటారు. ఒక గుప్పెడు ఎక్కువ అవుతే నష్టమే ఉందండి, నాకు అర్థం కాదు. వాళ్ళు వాళ్ళే తింటారు మిగిలితే. దాని గురించి ఆయన హరీష్ గారు వచ్చేసి మా ఇంట్లో అయితే ఇది పొంగి పొంగిపోద్ది, ఇది ఎక్కువైపోద్ది, మళ్ళీ తనే వచ్చి మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత వచ్చి మిగిలితే మేమే పెట్టుకుంటామండి ఫ్రిడ్జ్లో అని అంటారు. ఆయనదేంటో మరి ఆ డబుల్ గేమ్ అర్థం కాదు. తర్వాత ఇంకేదో ఆ వాష్రూమ్ దగ్గర సంజన గారితో ఆ డిస్కషను. ఇప్పుడు మన ఇంట్లో మనం ఒక లిమిటెడ్ ఫ్యామిలీ ఉంటాము, మన మనకు వాష్రూమ్లో ఏ షాంపూ ఉండాలి, ఏ ఉండాలి అనేది మనం పెట్టుకుంటాము. అది మన ఫ్యామిలీ వరకు మా ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళు వాళ్ళకి నచ్చిన పెట్టుకుంటాం, మనకు అది సరిపోద్ది. ఇప్పుడు ఆమె నన్ను అక్కడే పెడతాను, అది నా నేను నా వాష్రూమ్లో అది మినిమం ఎమ్యూనిటీస్ అట్లా పెట్టాలి అని అంటే మిగతా వాళ్ళందరూ కూడా అట్లా పెడితే అది ఎంత సిల్లీ ఆర్గ్యుమెంట్ కదా. దాని గురించి అంత పెద్ద గొడవ అయింది. ఆ లాగి లాగి నేను అక్కడే పెడతాను, ఎవరు చెప్పినా వినను అని, మళ్ళీ తర్వాత సరే అండి నాకు నెమ్మదిగా చెప్తే వింటాను అని ఆవిడ సంజన గారు. తర్వాత ఆ శ్రీజ వచ్చేసి పాపం అబ్బాయి నా బయట బట్టలు ఉతికిచ్చారు. వాషింగ్ మిషన్లు ఉంటాయి కదా బిగ్ బాస్ అంటే, మేబీ అది టాస్క్ అయి ఉంటుంది. అవన్నీ ఆ అబ్బాయి పాపం అదంతా ఉతికాడు. వాళ్ళేమో <clears throat> టెనెంట్స్ భోజనాలు భోజనాలు వచ్చినప్పుడు ఈ ప్రియా ఉన్న శ్రీజ కావాలని అక్కడికి వెళ్ళి వాళ్ళు వంట అయ్యే వరకు ఆగనట్టుగా అక్కడికి వెళ్ళి ఏదో తింటుంటే ఆపేశాడని ఆ అబ్బాయి రామ్ రాథోడ్ కార్నర్ చేసేసి మళ్ళీ వెళ్ళి ఏడవడం, మళ్ళీ వీళ్ళు వెళ్ళి మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళని కన్సోల్ చేయడం, అదేంటో అర్థం కాదు. ఈ అబ్బాయి వెళ్ళి మళ్ళీ సారీ చెప్పాలంట. ఇదంతా గేమ్ కదా, భలే ఉంటది. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఏమైంది, నామినేషన్ స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ సంజన గారిని చేసినట్టున్నారు, అదేదో ఫస్ట్ లో చూపించేసారేంటో మరి. మీరు అందరు డెసిషన్ తీసుకొని ఓనర్స్ ని ఎలిమినేట్ చేయ ఒకరిని నామినేట్ చేయండి అంటే మరి అందరు కలిసి సంజన గారి పేరు చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ టాస్క్ అని ఒకటి స్టార్ట్ చేస్తున్నారు. సో టాస్క్ లో సంజన గారిని చేశారు, సుమన్ శెట్టి గారిని చేశారు. సుమన్ శెట్టి గారు కలవట్లేదు అని అంటే టూ డేస్ అయింది. అంటే ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్కటండి. కొంతమంది గబుకున అందరినీ కలిపేసుకొని వాళ్ళు వాళ్ళు పరిచయాలు పెంచేసుకొని ఉండగలుగుతారు. కొంతమంది వాళ్ళ తత్వం అంతా. ఇప్పుడు ఆ సినిమాల్లో ఆయన అంత అంత కమెడియన్ గా చేశాడు, ఇక్కడ ఏంటి కావాలని అట్లా సైలెంట్ ఉన్నాడంటే ఆయన పర్సనాలిటీ అంతే ఉండొచ్చు. ఆయన పర్సనల్ గా ఆయన అలాగే ఉంటారేమో. టైం పడుతుంది కదా కొంచెం, one week ten days. But ఆయన ప్రూవ్ చేసుకుని వస్తారు, ఓటింగ్స్ వస్తాయి, ఏముంది. ఒకవేళ నిజంగా ఆయన జెన్యున్ ఉన్నాడంటే ఓట్స్ వస్తాయి, ఆయన నామినేషన్ నుంచి బయటకు వస్తారు. సంజన గారే కొంచెం తగ్గించుకోవాలనుకుంటా, ఉంటారో లేదో నాకు డౌటే ఈ వీక్. ఆవిడనే టార్గెట్ చేసినట్టున్నారు. టార్గెట్ ఏంది, ఆవిడ బిహేవియర్ కూడా అలాగే ఉంది. అంటే ఇప్పుడు మా లెవెల్కి మాకు ఇవి తెలీదా, మా లెవెల్కి మాకు ఇవి తెలీదా, మా మా లెవెల్కి మేము ఇవి నేర్చుకోవాలా అన్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు రావద్దు కదా. అప్పుడు రాకుండా ఉంటే సరిపోయేది. ఇంట్లో ఉంటే వాళ్ళ లెవెల్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు కామనర్స్తో గేమ్ ఆడుతున్నప్పుడు ఇంకా లెవెల్ అవన్నీ ఏముండదు, ఇంకా ఎంత ఎంత కిందకైనా వెళ్ళి ఆడాల్సిందే. సో ఆవిడే ఎలిమినేట్ అవుతారు. మరి ఇంకా రేపు ఇవాళ ఇద్దరిదే సుమన్ శెట్టి గారి వరకు వచ్చింది మామూలుగా. మళ్ళీ ఇంకా లైవ్ లో చూడాలంటే ఇంకా నిద్ర వచ్చేస్తుందండి, చాలా లేట్ అయిపోయింది. ఆ అదే తనూజని పెట్టినట్టున్నారు, ఆ శ్రీజ తనూజ ఆర్గ్యుమెంట్ అవుతుంది, ఇంకా నేను ఆపేశాను. మళ్ళీ రేపు ఆ బ్యాలెన్స్ నామినేషన్స్ చూసి మళ్ళీ రేపు కంటిన్యూ చేద్దామండి రివ్యూ. మా రివ్యూస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాము. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండ్ వరకు చూడండి, అప్పుడే కదా మీకు ఈ రివ్యూ వస్తుంది. మార్నింగ్ ఏమో అశు మా చికెన్, నేను వంకాయ కూర వండానండి, ముద్దపప్పు చేశాను, ఆ రసం పెట్టాను. ఇవి నచ్చలేదని వాళ్ళ పెద్దమ్మతో మళ్ళీ చికెన్ చేపించుకున్నాడు, ఎంత బలుపు కదా. సో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎండ్ వరకు చూస్తే అసలు వీడియో ఏంటి, రివ్యూస్ ఎలా వస్తున్నాయి, మేము ఏమైనా ఇంప్రూవ్ చేసుకున్నాను కమెంట్స్ కూడా పెట్టండి. మాకు కూడా అర్థమవుతుంది మేము ఎక్కడ డెవలప్ చేసుకోవాలి, ఎక్కడ బెటర్మెంట్ తీసుకురావాలనేది. Thank you so much అండి. Please like, share and subscribe, comment. Thank you.